ఎన్నాళ్లుగానో రైల్ ఇంజిన్ డ్రైవర్స్ ని వేధిస్తున్న ఓ ఆపుకోలేని సమస్యకు పరిష్కారం లభిస్తోంది. ఇన్నాళ్లు అదో డిమాండ్ గా కూడా చూడని భారత రైల్వేలు ఇప్పుడు వేగంగా రైల్ ఇంజిన్స్ లో వాష్రూమ్ సౌకర్యాలను కలుగజేస్తోంది. ఇంజిన్ వేడి కారణంగా ఉడికిపోతూ డ్యూటీలు చేసే లోకో పైలట్స్ కు సౌకర్యంగా ఉండే కుర్చీతో పాటు ఏసీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మగవాళ్ళైతే ఎలా అలా ఎదుర్కొన్నారు, కానీ మహిళా లోకో పైలట్స్ కి మాత్రం ఈ సమస్య నరకప్రాయంగా మారింది. కొత్త పాత ఎంజిన్స్ లో ఈ ఏర్పాట్లకు ఆదేశాలు జారీ అయ్యాయి. ఇప్పటికే రెండు వందల రైల్ ఇంజిన్స్ లో బిగింపులు పూర్తయ్యాయి. అయితే కొత్తగా పట్టాలెక్కిన వందే భారత్ రైళ్లలో మాత్రం ముందు నుంచే ఈ సౌకర్యాలను కలుగజేశారు. దీంతో loco and assistant loco pilots కి ఉపశమనం లభించినట్టయింది. ఇన్నాళ్లు నీళ్లు తాగడానికి కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాల్సిన సిచ్యువేషన్ ఉండేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. టాయిలెట్ కి వెళ్లాల్సి వస్తుందేనన్న భయం. టాయిలెట్ కి వెళ్లాలంటే రైలు ఆగే స్టేషన్ రాక కోసం గంటల పాటు ఎదురు చూడాల్సి వచ్చేది. అందుకు ఒక్కోసారి ఐదారు గంటలైనా ఎదురు చూడాల్సి వచ్చేది. వేలాది ప్రయాణికులను, రైళ్లను క్షేమంగా గమ్యం చేర్చే లోకో పైలట్స్, సహాయ లోకో పైలట్స్ ఈ దుస్థితిని ఇన్నాళ్లు మౌనంగానే ఎదుర్కొన్నారు. ఇంతకాలానికి రైల్వే శాఖ ఇప్పుడు రైల్ ఇంజిన్ క్యాబిన్స్లలో యూరినల్స్, ఏసీ వసతి అండ్ ఆధునిక ఎర్గోనామిక్ సీట్ల ఏర్పాటును తప్పనిసరి చేసింది. దీంతో లక్షన్నర మంది loco and assistant loco pilots తేలికగా ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే వ్యవస్థల్లో ఒక్కసారిగా ఈ సమస్య తీరిపోదు. దేశం మొత్తం ఇది అమలు కావాలంటే కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. అయితే కొత్తగా తయారు చేసే అన్ని లోకో క్యాబిన్స్ లో మాత్రం విధిగా యూరినల్స్, ఏసీ, ఎర్గోనామిక్ సీట్స్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా డిజైన్లను రైల్వే శాఖ అమలు చేస్తోంది. ఇప్పటికే వినియోగిస్తున్న locomotives లో వాటిని ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని ఆదేశించింది. హైదరాబాద్ లోని లాలాగూడ, మౌలాలి లోకో షెడ్స్ తో పాటు కాజీపేట, విజయవాడ, గుత్తిలలోని లోకో షెడ్స్ లో ఈ పనులు ప్రారంభించారు. మొదట గూడ్స్ రైళ్లలో ఈ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే రెండు వందలకు పైగా locomotives లో ఏర్పాటు చేశారని సమాచారం. ఇంజిన్ ని పరిశీలించేందుకు వీలుగా ఉన్న కారిడార్స్ లో చిన్న క్యాబిన్ ఏర్పాటు చేసి అందులో యూరినల్స్ కమోడ్ ఏర్పాటు చేస్తున్నారు. locomotives లో నీటి వసతి ఉండదు కాబట్టి టాయిలెట్ కాకుండా యూరినల్స్ వసతి మాత్రమే ఏర్పాటు చేస్తున్నారు. సాధారణ కోచ్ నాలుగు రోజులకోసారి స్పెషల్ క్లీనింగ్ కోసం షెడ్ కి వెళ్తుంది. అప్పుడు అందులోని మానవ వ్యర్థాలను తొలగిస్తారు. కానీ locomotive తొంభై రోజులకోసారి మాత్రమే షెడ్ కి వెళ్తుంది. అప్పటి వరకు వ్యర్థాలు నిలువ ఉంచలేరు. అందుకోసం అందులో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక డ్రైవర్ సీటింగ్ విషయానికి వస్తే చాలా దారుణంగా ఉండేది. గతంలో తొంభై డిగ్రీల కోణంలో సీట్స్ ఉండేవి. ఇవి ఏమాత్రం కంఫర్టబుల్ గా ఉండేవి కాదు.
వీటిలో గంటలు గంటలు కూర్చుని పనిచేస్తే నడుం వెన్నెముక నొప్పులొస్తాయన్న కంప్లైంట్స్ కూడా వచ్చాయి. మహిళా సిబ్బంది ఈ రకమైన సీటింగ్ తో మరింత ఇబ్బందికి గురవుతున్నారు. ఇప్పుడు వీటి స్థానంలో ఎర్గోనామిక్ సీట్స్ ను ఏర్పాటు చేస్తున్నారు. దీంతో వారి సీటింగ్ సమస్య దూరం కానుంది. ఈ నిర్ణయం పట్ల మహిళా పైలట్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పురుషులతో సమానంగా రైలు నడిపే పని చేయటాన్ని సవాల్గా తీసుకుని ఈ ఉద్యోగంలో చేరారు. కానీ locomotives లోని ప్రతికూల పరిస్థితులు వారికి ఎక్కడలేని కష్టాలు తెచ్చిపెట్టాయి. మంచినీళ్లు తాగితే ఎక్కడ టాయిలెట్ కి వెళ్లాల్సి వస్తుందోనన్న భయంతో నీరు కూడా తాగకుండా పనిచేస్తూ వచ్చారు. రైల్వే శాఖ రీసెంట్ గా తీసుకున్న ఈ డెసిషన్ తమకు పెద్ద వరం లాంటిదేనని వారు చెప్తున్నారు. అయితే దశాబ్దాలుగా వారు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారంగా రైల్వే శాఖ తీసుకున్న నిర్ణయానికి హర్షం వ్యక్తం చేస్తూ పాత ఎంజిన్స్ లో యూరినల్స్ వరకే పరిమితం కాకుండా టాయిలెట్ వసతి కూడా ఏర్పాటు చేస్తే సమస్యకు పూర్తి పరిష్కారం లభించినట్టు అవుతుంది. దేశవ్యాప్తంగా ఎనభై ఆరు వేల మంది లోకో పైలట్స్ పనిచేస్తున్నారు. వారి నిరంతర కృషి వల్లే రైళ్లు సరైన సమయంలో ప్రయాణికులను, సరుకులను చేరవేస్తున్నాయి. దక్షిణ మధ్య రైల్వేలో మూడు వేల మంది మహిళా పైలట్స్ పనిచేస్తున్నారు. ఈ మధ్య కాలంలో మన రైల్వే వ్యవస్థలో అనేక ఆధునిక మార్పులు చోటు చేసుకున్నాయి. రైళ్లలోనూ ఎన్నో అత్యాధునిక సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయి. కానీ రైళ్లను నడిపే లోకో పైలట్స్ కు కనీస సదుపాయాలు కూడా లేకుండా పోయాయి. వీటిని ఏర్పాటు చేయాలని రెండు వేల పదహారులోనే జాతీయ మానవ హక్కుల కమిషన్ ఆదేశించినా ఎందుకు అది సాకారం కాలేదు. దీంతో చేసేది లేక కొందరు మహిళా loco pilots adult diapers use చేస్తున్నారు. మరికొందరు డ్యూటీకి వెళ్లేటప్పుడు నీళ్లు తాగడమే మానేస్తున్నారు. ఫలితంగా మూత్రనాళ ఇన్ఫెక్షన్స్ బారిన పడుతున్నారు. వాష్రూమ్ లేకపోవడం వల్ల స్త్రీ పురుష లోకో పైలట్స్ ఇద్దరికీ ఇబ్బంది అయినా మహిళల సమస్యలు వేరుగా ఉంటాయి. మెయిన్ జంక్షన్స్ లో తప్పితే చాలా స్టేషన్స్ లో ఒకటి నుంచి ఐదు నిమిషాలు మాత్రమే రైలుని ఆపుతారు. ఆ టైంలోనే వెనుక ఉన్న బోగీలో లేదా స్టేషన్లోని వాష్రూమ్ ఉపయోగించుకుంటారు. ఒకవేళ టైంకి తిరిగి రాకపోతే ట్రైన్ నిర్ణీత సమయం కన్నా ఎక్కువసేపు ఆగితే అధికారులకు వివరణ ఇచ్చుకోవాలి. దానికన్నా వెళ్ళకపోవడమే బెటర్ అని చాలా మంది భావిస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల మూత్రనాళ సంబంధిత ఇన్ఫెక్షన్స్ సర్వసాధారణంగా మారిపోయాయి. ఒకసారి ఇంజిన్ క్యాబిన్ లోకి ప్రవేశిస్తే విధులు ముగిసే వరకు బయటకు వెళ్లడం సాధ్యం కాదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్లాల్సి వస్తే వాకీ టాకీలో పై అధికారులకు సమాచారం అందజేయాలి. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుందని మహిళా లోకో పైలట్స్ చెప్తున్నారు. పైగా కొన్ని చోట్ల స్టేషన్స్ ఖాళీగా ఉంటాయి. అలాంటి స్టేషన్స్ లో తమ అవసరాలు తీర్చుకోవడం అంటే తమ భద్రతను పణంగా పెట్టడమేనని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎనిమిది గంటల డ్యూటీ అంటారు, కానీ ఒక్కసారి రైలెక్కితే పదకొండు గంటలు దాటిపోతుంది. అప్పటి వరకు అన్నింటినీ ఆపుకోవాల్సిందేనని వాపోతున్నారు. నిజానికి ఇంత పెద్ద వ్యవస్థ కలిగిన భారత్ రైల్వేస్ ఈ చిన్న సమస్యను ఇన్ని దశాబ్దాల దాకా ఎందుకు తీర్చలేకపోయిందన్నది అర్థం కావడం లేదు. కొంతమంది ఈ సమస్యల కారణంగానే పైలట్ జాబ్ వచ్చినా కూడా చేరటం లేదు.
ఏదో రకంగా స్టేషన్లో డెస్క్ జాబ్తో సర్దుకుంటున్నారు. వారి నైపుణ్యాన్ని నిరూపించుకోవాలని ఉన్నా కూడా ఈ సమస్య వారిని ముందుకు కదలనివ్వటం లేదు. లోకో పైలట్ అయినందుకు గర్వంగా ఫీల్ అయినా శానిటరీ నాప్కిన్స్ ధరించి డ్యూటీకి రావాల్సిన దుస్థితిని ఎవరు మాత్రం ఇష్టపడతారు? అందుకే అన్ని అర్హతలు ఉన్నా కూడా మహిళలు ఈ జాబ్ విషయంలో వెనకాడుతున్నారు. నెలసరి సమయంలో అయితే వారి బాధలు వర్ణనాతీతంగా ఉంటాయి. అందుకే వారు సెలవు పెట్టడమే బెటర్ అని భావిస్తున్నారు. ప్రెగ్నెన్సీతో విధులకు హాజరయ్యే మహిళా పైలట్స్ కి మాత్రం మానవతా దృక్పథంతో స్టేషన్ డ్యూటీస్ వేస్తున్నారు. రైల్ ఇంజిన్స్ లో వాష్రూమ్లు లేకపోవడంపై the Indian Railway Loco Running Men's Organisation మాజీ అధ్యక్షుడు అలోక్ వర్మ అప్పట్లో జాతీయ మానవ హక్కుల కమిషన్ ని ఆశ్రయించారు. దీంతో ప్రతి ఇంజిన్ క్యాబిన్ లో ఏసీ సదుపాయంతో పాటు వాష్రూమ్ ఏర్పాటు చేయాలని హక్కుల కమిషన్ రెండు వేల పదహారులో ఆదేశించింది. దీనికి సమాధానంగా అన్ని రైళ్లలో వాష్రూమ్స్ ని ఏర్పాటు చేస్తామని రైల్వే అధికారులు చెప్పారు. కానీ చాలా ఆలస్యంగా చర్యలు చేపట్టింది. అయితే ఈ ఆలస్యానికి కూడా కారణం ఉంది. వాష్రూమ్ క్లీనింగ్ తదితర నిర్వహణ సమస్యలు ఎలాగూ ఉంటాయి. దాంతోపాటు భద్రత కోసం ఇంజిన్లోకి లోకో పైలట్ మినహా ఎవ్వరిని అనుమతించరాదని నిబంధన ఉంది. ఈ కారణాలతో దాన్ని అమలు చేయలేకపోయారు అధికారులు. అయితే ఇది లోకో పైలట్ల కనీస హక్కులను హరించడమేనని విమర్శలు రావడంతో ఇప్పుడు ఓ పరిష్కారం లభించనుంది. అమెరికా, యూరోప్, బ్రిటన్లలో లోకో పైలట్స్ కి ప్రతి నాలుగు గంటలకు ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల బ్రేక్ విధిగా ఉంటుంది. కానీ మన దేశంలో కొన్ని సమస్యలు అనివార్యంగా ఉన్నాయి. ఎందుకంటే భారత రైల్వే వ్యవస్థ నిజంగానే చాలా పెద్దది. ఇది దేశంలోనే అతిపెద్ద ప్రజా రవాణా వ్యవస్థతో జీవనాడిగా పనిచేస్తోంది. ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద రైల్వే నెట్వర్క్ అవటం, ప్రతిరోజు ఇరవై మూడు మిలియన్లకు పైగా ప్రజలను గమ్యం చేరుస్తోంది.